హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, చంబ ఒక మామూలు వ్యక్తిలా వస్తూ ఉంటుందన్నమాట. అంటే మంత్రగత్తె కాకుండా నార్మల్ అందరి మనుషుల్లాగే రెడీ అయ్యి ఇంట్లోకి వస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ్ని అమర్ వాళ్ళ ఇంటికైతే రాథోడ్ తీసుకొస్తూ ఉంటాడనమాట. అలా రా అనేసి రాథోడ్ ఆవిడ్ని లోపలికి తీసుకొస్తాడనమాట. ఆవిడ్ని చూసేసరికి మిస్సమ్మ ఎవరు రాథోడ్ ఈవిడ అనేసి అంటూ ఉంటే అప్పుడే అమర్ జవాబిస్తాడనమాట. ఆవిడ కేర్ టేకర్ అని అనగానే, కేర్ టేకరా, ఎందుకండి ఈవిడితో ఇప్పుడు కేర్ టేకర్ మన ఇంటికి ఎవరికి అవసరం ఉంది అనేసి అంటూ ఉంటే అప్పుడే అమర్, నీకే మిస్సమ్మ, ఎందుకంటే పిల్లలు ఉదయం పోతారు, ఈవినింగ్ వస్తారు, అంతవరకు ఉదయం నుంచి నైట్ వరకు నువ్వు ఒక్కదానివే ఉంటావు కాబట్టి నీకు ఒక తోడు అవసరం, కాబట్టి నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్వి, నిన్ను చూసుకోవడానికి ఎవరైనా ఒకరైనా ఉండాలి, కాబట్టి నువ్వు ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు, కాబట్టి అందుకనే నేను కేర్ టేకర్ని సెట్ చేశాను, వద్దు అనొద్దు బాగి అనేసి అంటూ ఉంటే అప్పుడే అంజు అయితే అంజు పిల్లలు అమ్ము అందరూ కలిసి స్కూల్కు వెళ్ళడానికి రెడీ సిద్ధమయ్యి వచ్చేస్తూ ఉంటారనమాట. అలా వచ్చేసరికి అంజుని చూసి కొద్దిగా మా చంబ భయపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే అంజు ఇంతకుముందు చంబాని ఒక విషయంలో హెల్ప్ చేసిందనమాట, కాబట్టి కాపాడింది కాబట్టి గుర్తుపడుతుందేమో అనేసి కొద్దిగా భయపడిపోతూ ఉంటుందన్నమాట. అలా పిల్లలందరూ కింద వచ్చేసరికి అంజు ఆ చంబాని చూసేసి ఎవరు డాడీ ఈవిడ అనేసి అంటుందన్నమాట. లేదు మిస్సమ్మకి కేర్ టేకర్ అని తీసుకొచ్చానమ్మా అనేసి అమర్ అంటాడనమాట. అప్పుడే అంజు దిగాలుగా చూసేసి ఏమంటుంది అంటే, నిన్ను నేను ఎక్కడో చూసినట్టుంది అని అనిపిస్తుంది అనేసి అంజు అంటుందన్నమాట. ఆ మాటలకైతే చంబ చాలా అంటే చాలా భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న మనోహరి కూడా భయపడిపోతుందన్నమాట. చంబ ఎక్కడ దొరికిపోతుందో ఏంటో అనేసి భయపడిపోతూ ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి.